మిస్ వరల్డ్ పోటీలు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నగర కేంద్రంగా జరుగుతూ ఉన్నాయి. మిస్ వరల్డ్ 2025కి మొత్తం మే 10న ప్రారంభమై మే 31కి జరుగుతాయి. ఒకవైపు పాకిస్తాన్ ఇండియా యుద్ధ వాతావరణం పరిస్థితులు కనపడుతున్న పరిస్థితుల్లో ఇది నిర్వహిస్తారా లేదనేది కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మేము నడుచుకుంటామని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన సందర్భాన్ని మనం గుర్తు చేసుకుందాం. సో 109 దేశాలు నుంచి పోటీ సుందరమణులు పాల్గొంటున్నారు. 120 దేశాలకు సంబంధించి 116 మంది అప్లై చేశారు. ఇప్పుడు 109 దాకా వినపడుతూ ఉంది. సో పాల్గొన్న వాటికి సంఖ్య పెరగొచ్చు అనేది మనకు అర్థమవుతూ ఉంది. సో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా టూరిజాన్ని డెవలప్మెంట్ చేసుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. 150 దేశాల్లో ప్రత్యక్ష ప్రసారం ఇది జరుగుతాయి ఈ మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి. సో ఇందుకోసం హైదరాబాదు వైపు ప్రపంచ దేశాలన్నీ ఆసక్తికరంగా చూస్తున్నాయి. అందాల పోటీలు మరింత ప్రతిష్టాత్మకంగా విస్తరించనున్నాయి. తాజాగా తెలంగాణ ప్రభుత్వం పారిశ్రామికవేత్తలతో ఒప్పందం చేసుకున్నటువంటి 2.330 లక్షల కోట్లు బహుళజాతి సంస్థల పెట్టుబడులు త్వరలో రాబోతున్నాయి. సో హైదరాబాద్ ప్రతిష్ట అందాల పోటీల్లో ప్రపంచ వెలుగులు విరజిమ్ముతూ ఉన్నాయి. అందుకే ప్రభుత్వం జరూర్ ఆనా తెలంగాణ అంటూ నినాదం చేస్తూ ఉంది. జరూర్ ఆనా తెలంగాణ. సో యుద్ధ మేఘాలు ఉరుముతుంటే ఒకవైపు, ఇంకొక వైపు అందాల పోటీలు జరుగుతున్నాయి. సో 120 దేశాలకి ఆహ్వానాలు పంపగా ఇప్పటికే 109 దేశాలు ప్రజెంట్ చేసినాయి. సో యుద్ధ వాతావరణం అంటే హైదరాబాద్ గచ్చిబౌలిలో స్టార్ట్ అవుద్ది. సెంట్రల్ గవర్నమెంట్ సలహాలు సూచనల మేరకు వెళ్తారు. చివరి నిమిషంలో తప్పుకున్న 11 దేశాల భామలు మనకు కనిపిస్తూ ఉన్నారు. సో ఇందులో ప్రధానంగా హైదరాబాద్ ప్రధాన వేదిక అయినప్పటికీ కూడా రాష్ట్రంలో అనేక పర్యాటక ప్రాంతాలని టూరిజం పేరుతోని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రపంచ అందాల పోటీకి 140 దేశాల అందాల భామలు పాల్గొంటారని ప్రభుత్వం తొలుత ప్రకటించింది. ఆ తర్వాత 120 దేశాల ప్రతినిధులు వస్తారని అధికారికంగా తెలిపింది. అయితే శనివారం ప్రారంభం కానున్న 72వ ప్రపంచ సుందరీమణుల పోటీలు ఏదైతే ఉన్నాయో దానికి 109 109 దేశాల అందాల భామలు ఇప్పటికే హైదరాబాద్ చేరుకున్నారు. మిగతా 11 దేశాల భామలు రావడం లేదని సమాచారం అందింది. సో అయితే స్పాన్సర్షిప్ లభించకపోవడంతోనే చివరి నిమిషంలో పోటీ నుంచి విరమించుకున్నట్టుగా మనకు అర్థమవుతోంది. మరి ఇప్పుడు దాకా ఏం చేశారు వాళ్ళు? యుద్ధ భయంతోనే 11 దేశాల ప్రతినిధులు రావడం లేదని తెలిసింది. సో ఇది గత మిస్ వరల్డ్ 2023 జరిగిన మిస్ వరల్డ్ పోటీలో 112 దేశాల అందాల భామలు పాల్గొనగా 72వ పోటీలో 109 దేశాల అందాల భామలకే పరిమితమైంది. పోటీలో పాల్గొన్న దేశాల్లో పశ్చిమాసియాలోని Republic of Liberia, Costa Rica, Iraq, Lesotho, Liberia, Guinea Bissau, Macau, Morocco, Norway, Slovakia, Tanzania, Uruguay తదితర దేశాలని స్పాన్సర్షిప్ లేక తమ దేశాల్లో జాతీయ పోటీలు సరిగా నిర్వహించలేకపోవడం, ప్రతినిధులు నియమించలేకపోవడం వంటి కారణాలతో పాటు ఆర్థిక, వ్యక్తిగత కారణాలు పోటీలో పాల్గొనడం లేదని చెప్పి ఆ దేశాల ప్రతినిధుల సమాచారం తెలుస్తుంది. Guinea Bissau, Iraq, Macau, Uruguay దేశాలు తమ జాతీయ ఫ్రాంచైజీ సమస్యల వల్ల ప్రాతినిధ్యం వహించలేకపోతున్నాయని చెప్తోంది. నార్వేకి చెందిన నికోలిన్ అండర్సన్ తన వ్యక్తిగత ప్రాజెక్టులతో మిస్ వరల్డ్ పోటీలో పాల్గొనలేక పోతున్నట్టుగా తెలిపింది. సో ఆర్థిక పరమైనటువంటి మద్దతు లేకపోవడంతో మిస్ వరల్డ్ పోటీల నుంచి మిస్ టాంజానియా ట్రేసీ నబూకిరా వదిలినట్టు చెప్తా ఉంది. స్పాన్సర్షిప్ ముందుకు రాకపోవడానికి ప్రధానంగా యుద్ధం కారణంగా భావిస్తున్నారు. ఈ దేశాల ప్రతినిధులు ఇప్పటికే విమానం రానోపోను టికెట్లతో పాటు అధికారికంగా ప్రభుత్వం స్టార్ హోటల్లో నివాసం కూడా ఏర్పాటు చేసింది. అయినా చివరి నిమిషంలో రాలేకపోవడంతో 109 దేశాల అందగత్తెలు ప్రపంచ సుందరీమణి టైటిల్ కోసం పోటీ పడుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇది అప్డేట్స్కి సంబంధించింది. సో నిరంతర మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి నిరంతర వార్తలు మన ఛానల్ ద్వారా అందజేసే ప్రయత్నం చేస్తున్నాం. సో జరగవచ్చు, ఏమన్నా సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ముందుకెళ్లే పరిస్థితి కనపడుతుంది. పెద్దల మిత్రులారా, మీరు కూడా మేము అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, new Laqshya organization.